మన India famous badminton player PV Sindhu గారిని ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. పివి సింధు గారు ఇప్పటికే ఒలింపిక్స్లో 2 మెడల్స్ సాధించిన మొదటి మహిళగా నిలిచారు. పివి సింధు గారు ఈ నెలలోనే పెళ్లి పీటలెక్కబోతున్నట్టుగా ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంతేకాదు, ఆమె ఫియాన్సీకి సంబంధించిన కొన్ని ఫొటోస్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వివరాల్లోకి వెళ్తే, పివి సింధు గారు పెళ్లి చేసుకోబోతున్న అబ్బాయి పేరు వెంకట్ దత్తసాయి. హైదరాబాద్లో ఒక టెక్ కంపెనీని మెయింటైన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అతను ఒక బిజినెస్ మ్యాన్. ఇక వీరి పరిచయం గురించి చెప్పాలి అంటే, పివి సింధు గారి కుటుంబానికి దత్తసాయి కుటుంబానికి ఎప్పటి నుంచో బంధుత్వం ఉన్నట్టుగా తెలుస్తోంది. వీరి వివాహం రాజస్థాన్ ఉదయ్పూర్లో ఈ డిసెంబర్ 22న కుటుంబ సభ్యుల మధ్య ఘనంగా జరగబోతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే రిసెప్షన్ని హైదరాబాద్లో అరేంజ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయట. మరి త్వరలోనే మూడుముళ్ళ బంధంతో ఒకటి కాబోతున్న ఈ ప్రేమ జంటకు మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.